ఏహే, కంచరి పిల్లలు తాటాకు సప్పులకు భయపడవు అన్నట్టుగా ఇక మరి పెద్ద మనిషి కూడా వాము మీ కాంగ్రెస్ వల్ల అడ్డమైన హామీల పంగనామాలకు నేను భయపడను, జనాలను మీరు ఏ రకంగా మభ్యపెడుతారో ఇక కథ ఏందో ఇప్పి చెప్తా అని ఇక బజార్లో పెట్టిండు పెద్ద మనిషి కేసీఆర్ సారు. అట్లనే ఇక ఆయన కూడా ఏమనుకుండు ఏందో ఏం కథో కానీ ఆయన భాగవతం కూడా మరి రేవంత్ అయ్యా కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారో అది కూడా బయటేసుకుంటున్నా. అంటే ఈ రకంగా కూడా పెద్ద మనిషి సానుభూతి పొందే రాజకీయం. మరి ఏందనుకుంటున్నావు ఎలక్షన్ల జిమ్మిక్కమ్మా. కంపు నోటివాడు కూడా పెడితే మంచి నోటివాడు మాయం చేసిండు అన్నట్టు నేను చేసిన తప్పిదేమేంది? నన్ను ఓడగొట్టినాక ఎవరు కంపు నోటివాడు ఎవరు మంచి నోటివాడు అర్థమైందా? ఎవరు మాట తప్పినోడు ఎవరు మాట మీద నిలబడ్డోడు అర్థమైందా? ఇవాళ నేను పొలం బాట పట్టి ఊరూరు తిరుగుతుంటే రైతుల పంట పొలాలు ఎండిపోయి అన్నమో రామచంద్ర అనుకుంటా అగోరిస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అయ్యో మా రైతులకు గింత బాధ వచ్చినా గింత కష్టం వచ్చినా రైతులకు అన్యాయం జరిగిందని బజార్లకు వచ్చి నేను మొత్తుకుంటుంటే ఇవాళ అధికార పార్టీ వాళ్ళ కళ్ళు బగ్గున మండిపడుతున్నాయి. ఇలా నేను మీకోసం ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి జరిగిన అన్యాయాన్ని ఎండగట్టుకుంటా ఆరు గ్యారంటీల మోసాన్ని బయట పెట్టుకుంటా ఇక గీ తతంగం అంతా బయటేస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు కడుపు మంటతో నన్ను జైలుకు పంపించి చిప్పకూడు తినబెడతామని అంటుర్రుల్లా. ఇది న్యాయమేనా వాళ్ళకు? మరి మీరు సభగాడినే ఊకుంటారా? ఆ చెప్పుని మళ్ళా ఉద్యమం చేయాల్సిన అవసరం వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా దేవుని మీద ఓట్లు కేసీఆర్ మీద తిట్లు అన్నట్టుగా వ్యవహారం చేసుకుంటా అడ్డమైన అమలు కాని హామీలు ఇచ్చి నెరవేర్చకపోతే నేను జనం కోసం తిరగబడుతుంటే నన్ను పండ్లు పండ్లని అమ్ముతురు బజార్లల్లా అని కేసీఆర్ సారు బాధ ఎల్లబోసుకుంటున్నాడు. కానీ సారు నీ తతంగము.
కేసీఆర్ నీ పేగులు తీసి మెడలేసుకుంటా, నీ గుడ్లు వీకి గోళీలు ఆడతా. ఇంకేం చెప్తాడండి? నీ ముడ్డి మీద ఉన్న షెడ్డి కూడా గుంజుకుంటా. ఏం చేసుకుంటావు షెడ్డి గుంజుకొని?
కేసీఆర్ పేగులు తీసి మెడలో వేసుకుంటా, కేసీఆర్ ముడ్డి మీద షెడ్డి లేకుండా చేస్తా అని ఈ రకంగా మాట్లాడుతున్నాడు cm revanth reddy. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈ మాట మాట్లాడవచ్చునా అని ఈ మాట విన్న జనాలు ముక్కున ఏలేసుకుంటున్నాడు తెలంగాణ పబ్లిక్.